బాప్తిస్మ యోహాను. బాప్తిస్మ యోహాను అరణ్యంలో ఉరుములతో కూడిన స్వరం, దైవిక వాగ్దానం, పవిత్ర ఉద్దేశంతో జన్మించిన ప్రవక్త. వినయం అనే వస్త్రాలు ధరించి అడవిచే పోషింపబడిన అతను పశ్చాత్తాపానికి దారితీసిన ప్రవక్తగా నిలిచాడు. తన మాటలలో అగ్ని, తన ఆత్మలో నిత్యజీవం. అతను ప్రపంచంలో వెలుగు కోసం మార్గాన్ని సిద్ధం చేశాడు. అందరి హృదయాలను దేవుని వైపుకు తిప్పమని పిలుపునిచ్చాడు. అతని మోక్షానికి దూత, పాత నిబంధన కొత్త నిబంధన మధ్య వారధి. నీటితో జ్ఞానస్నానం తీసుకున్నవాడు ఇంకా అగ్నితో జ్ఞానస్నానం ఇచ్చే వ్యక్తి గురించి మాట్లాడాడు. యోహాను కేవలం మనిషి కాదు, అతను ఒక రక్షణ ప్రణాళిక యొక్క స్వరూపుడు. యూదా ఎడారులలో నెరవేరిన సజీవ ప్రవచనం. ప్రారంభ జీవితం మరియు దైవ పిలుపు. లూకా సువార్త 1వ అధ్యాయం వచనములు 5 నుంచి 25 వరకు. యోహాను జకరియా మరియు ఎలిజబెతమ్మలకు జన్మించాడు. వీరిద్దరూ దేవుని ముందు నీతిమంతులు. ఎలిజబెతమ్మ ప్రసవ వయస్సు దాటినందున అతని పుట్టుక అద్భుతం. గాబ్రియేలు దేవదూత యోహాను యొక్క పుట్టుకను ప్రకటించాడు. అతను ప్రభువు దృష్టిలో గొప్పవాడని మరియు అతను పుట్టినప్పటి నుండి పరిశుద్ధాత్మతో నింపబడతాడని ప్రకటించాడు. లూకా సువార్త 1వ అధ్యాయము 15వ వచనము. యోహాను యొక్క లక్ష్యం మొదటి నుండి స్పష్టంగా ఉంది. అతను ప్రభువు రాకడ కోసం ప్రజలను సిద్ధం చెయ్యడమే. ఎడారిలో పరిచర్య, పశ్చాత్తాపంకై బోధన. మార్కు సువార్త 1వ అధ్యాయము వచనములు 1 నుంచి 8 వరకు. యోహాను యొక్క పరిచర్య అరణ్యంలో ప్రారంభమైంది. అక్కడ అతను పాప క్షమాపణ కోసం పశ్చాత్తాపం, హృదయ పరివర్తనం గురించి బోధించాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 4వ వచనము. ఒంటె రోమములు వస్త్రమును నడుముకు కట్టుకుని మిడతలు మరియు అడవి తేనెతో జీవిస్తూ ప్రజలకు జ్ఞానస్నానం ఇచ్చేవాడు. ఇజ్రాయేలు ప్రజలను దేవుని వైపుకు తిరిగి రావాలని పిలుపునిచ్చారు. అతని సందేశం సరళమైనది కానీ శక్తివంతమైనది. పశ్చాత్తాపపడండి, ఎందుకంటే పరలోక రాజ్యం సమీపించింది. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనము. జెరూసలేం మరియు యూదయ చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి చాలా మంది ప్రజలు యోహాను మాట వినడానికి వచ్చారు.
మరియు వారి పాపాలను ఒప్పుకుంటూ యోర్దాను నదిలో అతనిచే జ్ఞానస్నానం తీసుకున్నారు. యేసు జ్ఞానస్నానం మత్తయి సువార్త 3వ అధ్యాయము వచనములు 13 నుంచి 17 వరకు. యోహాను పరిచర్యలో అత్యంత ముఖ్యమైన సంఘటనలో ఒకటి యేసు జ్ఞానస్నానం. మెస్సయ్యాకు జ్ఞానస్నానం ఇవ్వడానికి అనర్హుడని భావించి యోహాను మొదట్లో ప్రతిఘటించినప్పటికీ యేసు పట్టుబట్టాడు. యేసు జ్ఞానస్నానం తీసుకున్నప్పుడు ఆకాశం తెరుచుకుంది, పరిశుద్ధాత్మ పావురంలా దిగివచ్చింది మరియు పరలోకం నుండి ఒక స్వరం ఇలా ప్రకటించింది, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గూర్చి నేను ఆనందించుచున్నాను. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనము. ఈ సంఘటన యేసు బహిరంగ పరిచర్యకు నాంది పలికింది. మార్గాన్ని సిద్ధం చేసిన వ్యక్తిగా యోహాను పాత్రను ధృవీకరించింది. యోహాను శిరచ్ఛేదనము మార్కు సువార్త 6వ అధ్యాయము వచనములు 17 నుంచి 29 వరకు. పర్యవసానాలతో సంబంధం లేకుండా సత్యాన్ని మాట్లాడడంలో యోహాను ధైర్యంగా ప్రసిద్ధి చెందాడు. అతను తన సోదరుడి భార్య హెరోదియాను చట్టవిరుద్ధంగా వివాహం చేసుకున్నందుకు హేరోదు రాజును బహిరంగంగా మందలించాడు. ఈ సాహసోపేతమైన చర్య యోహానుకు జైలు శిక్ష మరియు చివరికి ఉరి తీయడానికి దారితీసింది. హెరోదియా యోహానుపై పగ పెంచుకొని ఆమె కుమార్తె యోహాను తలని ఒక పళ్ళెంలో పెట్టమని కోరింది. హేరోదు రాజు అయిష్టంగానే దానిని మంజూరు చేశారు. మార్కు సువార్త 6వ అధ్యాయము వచనములు 17 నుంచి 29 వరకు. బాప్తిస్మ యోహాను నుండి జీవిత పాఠాలు. దైవ పిలుపును స్వీకరించండి. యోహాను జీవితం మనకు దేవుడు ఇచ్చిన ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడం, స్వీకరించడం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. మన పరిస్థితులతో సంబంధం లేకుండా దేవుడు మనలో ప్రతి ఒక్కరి కోసం ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. యోహాను వలె ఆ ఉద్దేశాన్ని అంకిత భావంతో జీవించడానికి మనం పిలువబడతాము. వినయంతో జీవించండి. తన స్వంత అనర్హతను గుర్తించడంలో యోహాను యొక్క వినయం దేవునితో మన నడకలో వినయం యొక్క ప్రాముఖ్యతను మనకు గుర్తు చేస్తుంది. మనం గొప్ప పనులకు పిలిచినప్పుడు కూడా మన ద్వారా పనిచేసేది దేవుడే అని తెలుసుకొని వినయంతో వారిని సంప్రదించాలి. సత్యం కోసం ధైర్యంగా నిలబడండి. పర్యవసానాలు ఉన్నప్పటికీ సరైన దానికోసం నిలబడడంలో యోహాను ధైర్యం మన విశ్వాసంలో ధైర్యంగా ఉండమని సవాలు చేస్తుంది. మనకు కష్టం వచ్చినప్పుడు లేదా వ్యతిరేకత ఎదురైనప్పుడు కూడా ప్రేమతో సత్యాన్ని మాట్లాడాలని మనకు నేర్పిస్తుంది.
ముగింపు. బాప్తిస్మ యోహాను ఒక ప్రవక్త, అమరవీరుడిగా గౌరవించబడ్డాడు. అతని జీవితం దేవుని చిత్తానికి అచంచలమైన విశ్వాసం, నిబద్ధతకు ఉదాహరణ. యేసు స్వయంగా యోహాను గురించి గొప్పగా చెప్పాడు. మానవులందరిలో స్నాపకుడగు యోహాను కంటే అధికుడగువాడు ఎవ్వడునూ పుట్టలేదు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 11వ వచనము. పశ్చాత్తాపం కోసం యోహాను చేసిన పిలుపు, యేసును జ్ఞానస్నానం తీసుకోవడంలో అతని పాత్ర, వినయం, పశ్చాత్తాపం, దేవుని పట్ల భక్తితో కూడిన జీవితాలను గడపడానికి క్రైస్తవులను ప్రేరేపిస్తుంది.